చాలా మంది నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, గురువుగారు వెళ్ళిపోయే టైం దగ్గరకు వచ్చే టైంలో ఏమైనా చెప్పారా మీకు, ఏం చెప్పారు అని అడుగుతున్నారు. అది దాని గురించి చెప్పండి.
నాకా
గురుగారు ఏమైనా మాట్లాడారా?
ఏం ఏం నేను ఒక్కొక్క మేబీ ఫిఫ్టీన్త్ ఆఫ్ మే అక్కడ బెంగళూరు నుండి బయలుదేరి వరంగల్ వచ్చేసాం. అప్పుడు ఆనాడు మార్నింగ్ నేను అడిగాను, మీరు మహాయోగి కదా, ఇలాంటి ఫిజికల్ సఫరింగ్ మీకు అవసరమా అంటే మీరు ఎందుకు ఇలా సఫర్ కావాలి అని అడిగాను. నాకు నిజంగా అవసరం లేదండి, కానీ నేను నా కోసం సఫర్ అవ్వట్లేదు, మీకోసం చేస్తున్నాను. మీరందరూ ఆఖరి క్షణంలో మీ సంసారం, మీ ఆస్తి పాస్తి, మీ పిల్లలు మరవళ్ళు గురించి ఆలోచించకుండా నన్నే ఆలోచించి మీరు శాంతియుతంగా ఉండి అప్పుడు ప్రాణాన్ని వదిలిపెట్టాలి, దానికి అడ్డం వచ్చే కర్మలన్నీ తీసుకున్నాను నేను అన్నారు. ఒకటి. రెండోది, మన దేశం గురించి ఆలోచించి ఇప్పుడు రాబోయే పరిపాలకులు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు మంచి పని చేసి చేసేటప్పటికి వాళ్ళకి అడ్డం వస్తాయి ఎన్నో, సొంత విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు, అపోజిషన్ కావచ్చు, ఏదైనా. ఆ అడ్డాలన్నీ తొలగి వాళ్ళ చేత మంచి పని దేశానికి చేయించడానికి కోసమని వాళ్ళకు అడ్డం వచ్చే కర్మ కూడా నేను తీసేసుకున్నాను అన్నారు. ఈ కర్మ ఆ కర్మ రెండు కలిపితే చాలా హ్యూజ్ క్వాంటిటీ అయిపోయింది, దాని మీదే దానికనే ఇంత ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయిపోతున్నాను అన్నారు.
ఇండోర్ నుంచి గాయత్రి గారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. నేను గతంలో గురుగారి దగ్గరికి చాలాసార్లు వచ్చేదాన్ని, ఇప్పుడు పని ఒత్తిడి వల్ల మా ఆయన ఉద్యోగం వల్ల ఇండోర్లో ఉండాల్సి వస్తుంది. అక్కడ వరంగల్లో కానీ భీమిలీలో కానీ ఉన్నవాళ్ళంతా అదృష్టవంతులు. అలా మే నేను ఇంత దూరం నుంచి ఉండడం వల్ల నాకు గురువుగారికి లింక్ కరెక్ట్గా ఉందా లేదా, తర్వాత నేను సాధన చేయడంలో కానీ మోక్షం పొందడంలో కానీ గురుగారు అనుగ్రహం పొందడంలో కానీ ఏమన్నా నాకు ఏమన్నా ఎలా అయితే నా బాండింగ్ బాగా ఎక్కువగా ఉంటుంది ఒకసారి అంకుల్ని అడగండి అని అంటారు.
గురుగారు చెప్పిన మాట, చిన్న రబ్బర్ పీస్ తీసుకోండి, రెండు ఎండ్స్ని చేతిలో పెట్టుకోండి, ఆ డీలాగా ఉంటుంది అది, నన్ను లాగండి, ఒక్కటి ఇంకో ఒక ఎండు ఇంకో ఎండుకి రావటానికి విపరీతమైన స్పీడ్ వస్తుంది. ఆ దూరంగా ఉండటం వల్ల వాళ్ళకి గురుగారి దగ్గరికి పోవాలి, చేరాలనే ఒక కోరిక, ఆదృత ఎక్కువ ఉంటుంది. కాబట్టి గురుగారే కావాలని కొంతమందిని దూరంగా పెట్టి, కొంతమంది కొంచెం ఇబ్బందులు కలిగించి వాళ్ళలో ఎప్పుడు ఆయన కోరి ఆయన ఉండాలనే ఒక మెంటల్ స్టేటస్ తెప్పి తెప్పిస్తారని
అండర్ కరెంటు ఎప్పుడు గురుగారితో లింక్ ఉంటుందని మీరు ఒక మాటలో ఒకసారి చెప్పినట్టు గుర్తు, దాని గురించి కొద్దిగా.
అవును. ఇప్పుడు ఒక్కసారి మిమ్మల్ని గురుగారు తీసుకున్నారు తన శిష్యుడిగా అన్నట్టయితే ఆ క్షణం నుండి మీరు ముక్తి పొందేంత వరకు ఎన్ని జన్మలున్నా మీరు ఆయనతో ముడి పెట్టుకునే ఉంటారు. సహజంగా చేయొచ్చు, ఆయన చూడొచ్చు, చూడకపోవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఇంకోటి దేవుడిని కొలవచ్చు, ఇంకోటి గురువుని కొలవచ్చు, ఏదైనా చేయండి మీరు. సంబంధం తెగదు, ఈ సంబంధం పర్మనెంట్. మీకు మీకు ఏ సమస్యలు వచ్చినట్టయితే మీ సమస్యలు ఆయనకి సబ్ కాన్షియస్ మైండ్లో తగులుతుంది.
వస్తుంది.
ఆ సబ్ కాన్షియస్ మైండ్ నుండి మీకు పరిహారం దొరుకుతుంది. మీకు తెలియకుండానే మీరు బాగుపడతారు, ఆయనకు తెలియదు. అదే తమాషా.
తర్వాత సాధన మామూలుగా అయితే సాధన సామాన్య వ్యక్తి నాలాంటి వాడు అన్నిటికీ తొందరగా ప్రభావితం అయ్యే వ్యక్తి, గురువు గారిని ఏం అడగాలో కూడా తెలియని అజ్ఞాని, చాలా పెద్ద విశ్వం అంతా ఇవ్వగలిగినంత శక్తిమంతుణ్ణి ఏం అడగాలో కూడా తెలియదు. వెళ్ళి ఒక చిన్న కోరిక ఆ రోజుకు సంబంధించింది ఒకటి చేస్తే చాలు, అది ఒక్కటి ఎట్లయినా ఇవ్వండి అయ్యా అని అడుగుతాను. మరి మేము సాధన చే పూజలు అవన్నీ కూడా చే ఎలాంటి ఫలితం ఉంటుంది దానికి?
ఆయన మీకు ఇచ్చేది ఇవ్వబోయేది అది ఎంత పెద్దదో, మీ సాధన ఎంత అల్పమో మీరు ఊహించారు. కానీ మీకు మిమ్మల్ని చేయమని చెప్తారు అని ఒక చిన్న గురుగారు మాటలు చెప్తారు. కొడుకు కష్టపడి సంపాదించి రెండు వేల రూపాయలు జీతం తీసుకుని మొదటి జీతం ఆయన తండ్రికి ఇస్తే, తండ్రి ఎందుకురా నేను కోట్లు ఇవ్వబోతున్నాను, నువ్వు ఎందుకు కష్టపడి వెయ్యి రూపాయలు పట్టుకొచ్చావని చెప్పడు, సంతోషిస్తాడు. ఎందుకంటే నువ్వు వెయ్యి రూపాయలు సంపాదించడానికి నెలంతా కష్టపడ్డావే, నీకు కోటి రూపాయలు నా ఇవ్వబోతున్నాను కదా, దానికి ఎంత కష్టపడాలి, కష్టం లేకుండా నీకు దొరకపోతుంది కదా, ఆ ఎస్టిమేట్ నీకు రావాలని గురువుకు ఉంటుంది, నీ తండ్రికి ఉంటుంది. కాబట్టి అది ఆన్సర్.
ఇంకో మే- సా- సామాన్యమైన ప్రశ్నే.
సాధనకి మీరు సాధన చేస్తున్నారు అనుకుంటున్నారు,
అంతే, చేయట్లేదు.
సాధన మీరు చేయట్లేదు. సాధన మీలో జరుగుతుంది, విపరీతమైన స్పీడ్లో జరుగుతుంది. ఏదో మామూలుగా ఏదో మీ పద్ధతిలో మిమ్మల్ని డిసిప్లిన్లో పెట్టాలి, మిమ్మల్ని చూసి ఇతరులు స్ఫూర్తి పొందాలి అనే పద్ధతి కోసమని సాధన మీకు చెప్పారు. కానీ మీరు సాధనతో మీరు ముక్తి పొందలేరు అని నేను చెప్పట్లేదు, గురుగారు చెప్పారు.
గురుగారే చెప్పారు.
ఉపనిషత్తులో చాందోగ్య ఉపనిషత్తులో ఒక శ్లోకం రెండుసార్లు చెప్పారు. సాధారణ ఉపనిషత్తులో ఒక శ్లోకం ఒకసారి చెప్తారు, కానీ ప్రింటింగ్ మిస్టేక్ కాదు, కావాలని రెండు రెండుసార్లు చెప్పారు. ఏంటంటే నువ్వు ఎంత మనిషి ప్రయత్నంలో సాధన చేసినా ఆఖరి స్టేజెస్ అన్నిని నీ గురువు ఇవ్వాల్సిందే అని చెప్పారు. నీవు నువ్వు అది పొందలేవు, నువ్వు సంపాదించలేవు అన్నారు. మన విషయంలో మన గురుగారు మనలో ఉండి సాధన చేస్తున్నారు, మన బయటికి ఏదో సాధన చేస్తున్నట్టు నటిస్తున్నాం.
అద్భుతం, అద్భుతం తండ్రి.
ఆయన సంతోషపెట్టడానికి కొంచెం డిసిప్లిన్ ఉన్నట్టుగా చేస్తాం. మనం చూసి మా పిల్లలు మన దగ్గర వాడో వాడు పాప సాధన చేసుకుంటాడు చూడండి, మనం కూడా చేసుకోవాలని అంటారు. వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ ఇస్తున్నాం. కానీ మీ సాధన ఎంత అల్పము, మీకు పొందబోయేది ఎంత పెద్దది, అది మీరు మీకు ఊహానికి అందదు.